నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు అడ్వకేట్ విజయలక్ష్మి గారు ఉన్నారు. మరి ఆవిడతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మరి మీరు కూడా వీడియోని చూసేయండి. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, కొంతమంది ఆడవాళ్ళు ఉంటారు, పెళ్లి చేసుకుంటారు, కానీ భర్తలతో కాపురం అయితే చేయరు. పుట్టింటికి వెళ్ళి పుట్టింట్లోనే ఎక్కువగా కాలాన్ని అనేది కాలక్షేపం చేస్తూ ఉంటారు. కాపరానికి రారు, పిల్లలంటే పిల్లలు వద్దంటారు. తల్లిదండ్రులు కూడా, అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఈ ఆడపిల్లకే సపోర్ట్ చేస్తూ కాపురానికి పంపీకన్నా ఉంటారు. ఒకవేళ నిజంగానే అబ్బాయి తరపున ఏదైనా ప్రాబ్లమ్స్ ఉండి సో అబ్బాయి వల్ల ఇష్యూ అయ్యి అమ్మాయి పుట్టింటికి వెళ్ళిపోతే ఇది ఓకే. బట్ ఇలా లేకుండా అబ్బాయి తప్పేమీ లేకుండా అమ్మాయి నాకు ఇష్టం లేకన్నా పెళ్లి చేసుకున్నాను, ఇది నేను బలవంతంగా చేసుకున్నాను కాబట్టి నీతో కాపురం చేయను అని పుట్టింటికి వెళ్ళిపోతే ఆ అమ్మాయిని తిరిగి కాపురానికి తీసుకురావడానికి చట్ట ప్రకారం ఏం చేయాలంటారు? అటువంటి వారిపై ఎటువంటి చర్యలు తీసుకోవాలంటారు?
కాపురానికి రావడానికి conjugal rights కింద కేసు ఫైల్ చేయొచ్చమ్మా. ఫైల్ చేసాక కూడా అమ్మాయి రాలేదు, ఇలాగే హింసిస్తోంది అని అంటే కొన్ని రోజులు చూసి, అంటే ఒక రెండేళ్ళు మూడేళ్ళు చూసిన తర్వాత ఆ అమ్మాయికి డైవర్స్ కేసు వేసుకోవచ్చు. ప్రూవ్ చేసుకోవాలి ఎందుకు రావటం లేదు, పెళ్ళి అయిన దగ్గర నుంచి ఆమెకి ఇష్టం లేదు అని అన్నది కదా. ఇప్పుడు ఏంటంటే చట్టానికి కావాల్సింది ఎవిడెన్స్. ఆ ఎవిడెన్స్ కలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ అబ్బాయి ఆ అమ్మాయి మీద డైవర్స్ వేయచ్చు. లేదు అంటే ఆ అమ్మాయి ఇంకా ఏమైనా క్రూయల్గా ఈ అబ్బాయిని హింసించిన, అంటే క్రూయల్గా కొట్టడం అనే కాదమ్మా, దుర్భాషలాడినా మగవాడికి చాలు. నీతిమంతుడికైతే ఏదైనా మాట అంటే వాడికి చాలా రోషం వస్తుంది. సో ఇలాంటివి ఏవైనా చేసినా ప్రతిదీ ఎవిడెన్స్ కావాలి. ఎవిడెన్స్ ఉంది అంటే తొందరగా ఈజీగా వాళ్ళకి డైవర్స్ వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే మగవాళ్ళకి కనుక అమ్మాయి మీద డైవర్స్ కావాలి అని అంటే ఆ అమ్మాయి ఇతని మీద మెయింటెనెన్స్ అడిగే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. వరకట్నం అని అంటే వాపసు ఇవ్వడం, ఒకవేళ ఇస్తే కనుక. వరకట్నం అన్నది లేదు అని అంటారు, కానీ డైరెక్ట్గా కాదు ఇండైరెక్ట్గా అయితే తీసుకుంటున్నారు. సో వీళ్ళు ఖర్చు పెట్టినవి అవనేయండి, వీళ్ళకి ఖర్చు అయినవి అవన్నీ కూడా ఆ అబ్బాయి దగ్గర నుంచి వసూలు చేస్తారు. ఇలాంటివన్నీ లిటిగేషన్స్ ఉంటాయి కాబట్టి ఏ దానికైనా ఎవిడెన్సెస్ కావాలి. ఎన్ని సంవత్సరాల నుంచి ఈ అబ్బాయి దగ్గర కాపురం చేయలేదు, అసలు కాపురానికే రాలేదు అంటే దానికి కూడా టెస్టులు ఉంటాయి, వర్జిన్ టెస్టులు చేస్తారు. ఆ నిజంగానే కాదు ఆ అమ్మాయికి ఇష్టం లేదు అంటే అలాంటి ఎవిడెన్స్ ఉంటే కనుక ఇమీడియట్గా డైవర్స్ ఇచ్చే ఆస్కారం కూడా ఉంది. ఎందుకంటే ఈ అమ్మాయి అసలు రానే రావట్లేదు కదా కాపురానికి. కాపురం చేయకపోతే పిల్లలు ఎక్కడి నుంచి వస్తారు? సో ఆ ఆ అబ్బాయిని వదిలేయాలి అని అని ఆమెకు లేదు, కావాలని వాంటెడ్లీ ఆ అమ్మాయి ఆ అబ్బాయిని హింసిస్తోంది. సో అది ఎవిడెన్సెస్ కనుక ఉంటే ఈ అబ్బాయి ఆ అమ్మాయి మీద విడాకుల కేసు ఫైల్ చేసి డైవర్స్ తీసుకోవచ్చు. ఇది ఆడవాళ్ళకే కోర్టు న్యాయం చేస్తుంది, మగవాళ్ళకి చేయదు అన్న అపోహలు పెట్టుకోకండి. ఎవరికి అన్యాయం జరిగినా వాళ్ళకి న్యాయం చేయడానికే న్యాయస్థానాలు ఉన్నాయి.
అందులో జెండర్ విభేదం లేదు, మనం పెట్టుకున్న భేదాలు ఇవి. ఆడైనా మొగైనా ఎవరికి అన్యాయం జరిగితే వాళ్ళకి న్యాయం చేస్తుంది. సో ఇవి కాకపోతే కొన్ని ఎవిడెన్సెస్ని కలెక్ట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకు రావటం లేదు ఏంటి కొన్ని మనం పెట్టుకుంటారు కదా, వాళ్ళ అమ్మా నాన్నది కూడా తప్పుంది అని అంటే వాళ్ళ మీద కూడా కేసు వేయచ్చు.
ఎవిడెన్సెస్ అంటే వీడిలోకి ఏమేమి వస్తాయి అంటారు? అంటే ఒక లా పరంగా ఇది ఎవిడెన్స్ అని తీసుకోవడానికి.
ఏదో ఒక గొడవ ఉంటుంది కదమ్మా, కాపురానికి రావటం లేదు, ఎందుకు రావటం లేదు అనేదో ఎవరితోటో పెద్దవాళ్ళతో ఎవరితోటో మాట్లాడిస్తారు కదా, నువ్వు నాకంటే ఇష్టం లేదు, లేకపోతే నీ జీతం బాగోలేదు, నువ్వు అందంగా లేవు, ఏదో ఒకటి ఉంటుంది కదా వాడిలోని వంకర ఆ అమ్మాయికి కనిపించేది. సో ఇవన్నీ అనుకునేటప్పుడు ఇవాళ రేపు అన్ని మొబైల్స్ ఉన్నాయి కదమ్మా, ఇవన్నీ రికార్డ్ చేసి పెట్టుకోవాలి.
అవును.
ఎవిడెన్స్ లేకుండా ఎవరిని మనం బ్లేమ్ చేయలేం కదా. వాళ్ళు కోర్టులో అదే ప్రొడ్యూస్ చేస్తారు, నేను అనలేదు అంటారు. సో ఇవన్నీ కొన్ని జాగ్రత్త తీసుకోవాలి.
అయితే కాల్ రికార్డర్స్ కావచ్చు, లేకుంటే వీడియోస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎవిడెన్స్లోకి వస్తాయంటారు. ఓకే.
అవన్నీ ఎవిడెన్సెస్. ఆ ఎవిడెన్సెస్ ప్రకారంగా నువ్వు కేసు ఫైల్ చేస్తే కనుక విడాకులు ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అమ్మ వాళ్ళు వాళ్ళ అమ్మ నాన్నలు కూడా వాళ్ళకి చెప్పాలి. ఎందుకంటే ఆ అమ్మాయికి ఇష్టం లేకుండా పెళ్లి చేసింది అని అంటే ఆ అమ్మాయికి ఇష్టం ఉన్నవాడిని చేసుంటే వాళ్ళిద్దరు సుఖంగా ఉండేవారు. యువతల ఆ అమ్మాయి జీవితమే కాదు, ఈ పిల్లాడి జీవితం పాడైపోతుంది. వాళ్ళ ఈ అబ్బాయి అమ్మ నాన్న ఏమనుకుంటారు, మా కోడలు కొడుకు హాయిగా కా కాపురం చేసుకుని ఏ పిల్ల పాపను ఇస్తే మేము ఆడుకుందామని ఆ ముసలి దంపతులు అనుకుంటారు. సో వీళ్ళ వల్ల ఏంటంటే ఒక్కళ్ళ వల్ల మొత్తం రెండు ఫ్యామిలీలు కూడా డిస్ట్రాయ్ అయిపోతూ ఉంటాయి. సో అది వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు కనుక సాల్వ్ చేసుకుంటే ఓకే, లేదు అంటే ఫస్ట్ ఒకసారి conjugal rights కింద వేసి, అంటే కాపురానికి రమ్మనమని పిలుపు ఇవ్వాలి కదా, నువ్వెందుకు రావటం లేదో తెలియదు కదా. ఆ అమ్మాయి దానికి ఏం రిప్లై ఇస్తుందో ఆ రిప్లై ప్లస్ మన దగ్గర ఉన్న ఎవిడెన్స్ని కలెక్ట్ చేసుకున్నవన్నీ కోర్టులో సబ్మిట్ చేసి విడాకులు పొందాలి.
మనకు ఒక పర్సన్ అయితే కామెంట్ చేయడం అయితే జరిగింది. ఏమనంటే తన పేరు శివరామ్ అంట. నాకు పెళ్ళయిందండి, నాకు పెళ్ళయి ఒక టూ ఇయర్స్ అవుతుంది, నాకు పెళ్ళయిన ఒక three months or four months అనుకుంటా, ఎగ్జాక్ట్గా నాకు అంతగా ఐడియా లేదు, బట్ మేము కలిసి ఉన్నాము. వెంటనే వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది తను. తను అక్కడికి వెళ్ళిన తర్వాతే తను ప్రెగ్నెంట్ అని కూడా నాకు తెలిసింది. తర్వాత నేను రమ్మని ఎన్నిసార్లు ఫోన్ చేసినప్పటికీ కూడా నేను నిన్ను ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాను, నేను అప్పటికి ఇంకొకరిని ప్రేమించాను, కానీ మా అమ్మ నాన్న కులం కోసం ఆలోచించి నాకు బలవంతంగా నీతో పెళ్లి చేశారు, నాకు ఇప్పుడు నీ దగ్గరికి రావాలని లేదు, నేను ఇక్కడే ఉండిపోతాను, నేను నీతో రాను అని అనేసి చెప్తుందంట. దాంతోపాటుగా తనేం చెప్పాడంట కామెంట్లోని, నాకు ఇప్పుడు ఒక కొడుకు ఉన్నాడండి, ఆ కొడుకు కూడా ఆమె దగ్గరే ఉన్నాడు, నాతో కాపరానికి రానంటుంది, విడాకులు ఇవ్వనంటుంది, వాళ్ళ అమ్మ నాన్న కూడా ఏమీ పట్టించుకోకుండా పెద్దలం వెళ్ళి మాట్లాడదామన్నా కూడా మేము అక్కడున్నాం ఇక్కడున్నాం, ఇప్పుడు మంచిది కాదు, ఇప్పుడు రావద్దు అప్పుడు రావద్దు అని చెప్తున్నారు, నేనేం చెయ్యాలి అని అడుగుతున్నాడు.
కోర్టు నుంచి నోటీస్ పంపించాలి. ఫస్ట్ కాంజుగల్ రైట్ నోటీస్ పంపించండి. ఎందుకంటే ఆ అమ్మాయి మీతో ఒప్పుకుంది, అవి ఏమైనా ఎవిడెన్స్ ఉంటే కనుక దానిని అవి రికార్డ్ చేసి పెట్టుకోండి ఫోన్లోని. నాకు నువ్వంటే ఇష్టం లేదు, నేను వేరే అబ్బాయిని ప్రేమించాను అని అంటున్నా అన్న మాట, ఆ దానికి చాలా అర్థాలు వస్తాయి. వేరే అబ్బాయిని ప్రేమించాను అని అంటే ఇన్ కేస్ ఈ అబ్బాయి అంటే ఈ అబ్బాయి తోటి కాపురం చేసిందో చేయలేదో మనకు తెలియదు, కాపురం చేసినప్పుడే ఈ పిల్లాడు పుట్టాడో లేదో మనకు తెలియదు. సో ఈ అబ్బాయి ఈ ఎవరైతే ఇప్పుడు పుట్టాడో ఆ అబ్బాయికి తండ్రి తినేనా అన్నది కన్ఫర్మ్ కాదు. సో ఇవన్నీ ఒక మిస్టరీ కాబట్టి ఫస్ట్ మీరు కోర్టులోని conjugal rights కింద ఫైల్ చేయాలి. తర్వాత డైవర్స్ ఇస్తుందా లేదా అనేది చూడాలి. ఆ అమ్మాయి రాను అని అంటే ఎందుకు రాదు, ప్రశ్నలు ఉంటాయి ఇవన్నీ. ఎందుకు రావు ఏంటి అని, ఒకవేళ ఇష్టం లేదు అంటే అప్పుడు డైవర్స్కి వేయచ్చు. అంతేకాని నేను రాను, ఎన్ని రోజులైనా ఇక్కడే ఉంటాను, పెద్దలు వచ్చినా మేము అక్కడ ఉన్నాం ఇక్కడ ఉన్నాం, ఎన్ని రోజులు వెళ్తారు అక్కడికి ఇక్కడికి, ఈ లోపల పిల్లాడు పెద్దవాడు కూడా అవుతాడు కదా. కాకపోతే కోర్టు ఏంటంటే పిల్లాడిని ఇతను కావాలి అంటే అలా ఇవ్వరు. ఎందుకంటే తల్లి సంరక్షణలోనే ఉండాలి పిల్లలు. పిల్లల్ని పెంచే బాధ్యత తల్లిదే, ఎందుకంటే ఆమె చూసుకున్నట్టు ఎవరు చూడలేరు. సో పిల్లల్ని అడగడం భావ్యం కాదు. మైనర్గా ఉన్నప్పుడు తల్లి దగ్గరే ఉంటాడు, మేజర్ అయితే కానీ ఈ తండ్రికి అప్పచెప్పదు కోర్టు కూడా. ఒకవేళ ఆ అబ్బాయికి ఏదైనా కష్టం తినికే పుట్టి ఉంటే ఆ అబ్బాయికి అయ్యే ఖర్చులు మెయింటెనెన్స్ ఇతను ఇవ్వాల్సి వస్తుంది.
తిన దగ్గర లేకపోయినప్పటికీ
లేకపోయినా పిల్లాన్ని పెంచాలి. మరి ఇక్కడికి వస్తే పెంచుతావు కదా, ఏదో ఒకటి చేసి పెంచుతావు కదా, ఆ బాధ్యత ఉంది కదా.
మరి మెయింటెనెన్స్ ఇచ్చేటప్పుడు మ్యామ్ అబ్బాయిని చూడడానికి కానీ కలవడానికి కానీ వెళ్ళి అబ్బాయితో కాసేపు టైం స్పెండ్ చేయడానికి అవకాశం ఉంటుంది.
కోర్టు దగ్గర పర్మిషన్ తీసుకుంటే ఇస్తారు, ఇస్తారు.
ఓకే.
కోర్టులో పర్మిషన్ ఉంటుంది కదా, చూడాలి, చూడ్డానికి వెళ్ళొచ్చు, పర్మిషన్ ఇస్తారు. ఓ రోజు హాఫ్ డేవో ఈ ఇతనికి అప్పచెప్తారు. మరీ నెలల పిల్లడిని అయితే మాత్రం ఏదో చూసి వెళ్ళాలి, వాళ్ళ దగ్గర హాఫ్ డే కూడా ఉంచుకోలేరు కదా, పాలు నాపీలు ఎక్కడ మార్చుకుంటారు. సో ఇవన్నీ చూసుకుని కోర్టు సడలింపు ఉంటుంది,
అంటే మ్యామ్ ఇప్పుడు ప్రస్తుతం ఇలా ఎవరైతే ఆడవాళ్ళు చేస్తున్నారో సో దీనికి సంబంధించిన వరకు ఈ లా ప్రకారం ఇలా వెళ్ళొచ్చు అని చెప్తారు.
వెళ్ళొచ్చు. ఏంటంటే ఆడవాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము ఆడవాళ్ళం, మేము ఏది చేసినా చెల్లుతుంది, మాకే కోర్టు తీర్పిస్తుంది, మేము వాళ్ళ మీద పెత్తనం చలాయించవచ్చు అని అపోహలో ఉంటున్నారమ్మా. కాకపోతే కోర్టు వాళ్ళని పరిశీలించిన తర్వాత నేరం ఎవరిది అనేది వాళ్ళు తెలుసుకున్న తర్వాత వాళ్ళ మీద ఎటువంటి ఆరోపణలు వేయాలి అనేది కోర్టు చూస్తుంది. మీరు మీరే గెలుస్తాము అనుకుని ఒక శాడిజం మెంటాలిటీ తోటి మగవాళ్ళని ఏడిపిస్తే ఇదివరకట్లాగా మీ పక్షాన తీర్పు ఉంటుంది అనుకోవడం అపోహ. ఆల్ are equal లా దృష్టిలోని మగవాళ్ళకి కూడా ఊరట ఉంది. మీరు అప్రోచ్ అవ్వండి కోర్టుకి. మిమ్మల్ని ఏ ఏ విధంగా ఆ అమ్మాయి హింసించిందో అది బహిర్గతంగా మీరు కోర్టులోకి వెళ్ళి చెప్పుకోవచ్చు, పిటిషన్ వేయచ్చు. ఎందుకు రావటం లేదు కాపురానికి, దానికి కారణం ఏంటి, ఇష్టం లేదు అన్నప్పుడు విడాకులు ఇచ్చేయాలి. అది అవన్నీ కోర్టు ద్వారా అవుతాయి. పెద్దల ద్వారా కొంచెం వెళ్ళండి, వెళ్ళొద్దు అని మేము అన్నాం. కొన్ని పెద్దల ద్వారా పరిష్కరించుకునేవి ఉంటాయి, ప్రతిదీ కోర్టులోనే అవుతుందని నేను అన్నాం. ఒకవేళ అక్కడ కాకపోతే కనుక కోర్టుకు మీరు ఆశ్రయించవచ్చు.
Thank you so much ma'am. ఈ ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే అందరిలోని ఈ డౌట్స్ ఉన్నాయో అదన్నీ కూడా క్లారిటీ అయ్యే విధంగా చాలా సింపుల్గా కూడా ఆన్సర్స్ ఇచ్చారు. Thank you so much ma'am.
Thank you మా.